ఫయజ్, మీ వివాహం పెళ్ళి ఎప్పుడు జరిగింది, ఏ ఇయర్లో? మీది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
నాది love marriage, love cum arrange marriage అనమాట.
Okay
సో నా మ్యారేజ్ వచ్చి 21 December 17కి జరిగింది.
ఓకే
సో నా లవ్ ఎలా స్టార్ట్ అయిందంటే, ఇలా టిక్ టాక్లోనే ఒక అమ్మాయి పరిచయం అయిందనమాట.
ఓకే.
సో మామూలుగా నా వీడియోస్ అన్నీ బాగా వైరల్ అవుతున్నాయి.
హ్మ్.
అయితే పదే పదే ఒక అమ్మాయి నా వీడియోస్కి లైక్ చేస్తుండే, కామెంట్ చేస్తుండే, ప్రతిదానికి సపోర్ట్ చేస్తుండే.
హ్మ్. హ్మ్.
ఎవరా అని మామూలుగానే హాయ్ బాయ్ తోటి చాట్ స్టార్ట్ అయింది.
హ్మ్.
స్టార్ట్ చేస్తే కొంచెం బాగా ఫ్రెండ్లీగా, మంచిగా ఫ్రెండ్లీగా, బాగా ఫ్రెండ్లీగా మూవ్ అయినాం. సో ఇక అప్పుడే మ్యారేజ్, ఇల్లు కట్టేసుకున్నాం.
హ్మ్.
మ్యారేజ్ చేసుకోవాలనే ప్రపోజల్ వచ్చింది ఇంట్లో. అయితే చేసుకోరా బిడ్డ అంటే ఇక అమ్మ కూడా చేతనవుతుంది కదా, చేసుకుందాంలే అన్నట్టుగా అనుకున్నాం. అనేవారికి అప్పటికి తనతో డైలీ కాల్ మాట్లాడడం. తనది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనమాట, ఏపీ, ఆంధ్ర.
ఆంధ్ర. ఓకే.
అయితే ఎక్కడ ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదు నేను తనను. అప్పుడు ఓన్లీ ఫోన్స్లో వీడియోలో అంతే చూడడం.
హుహు.
అయితే మా పేరెంట్స్ సంబంధాలు చూస్తారు అక్కడిక్కడ.
హ్మ్.
చూస్తుంటే నేను ఇట్లా ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను అని చెప్పిన. మా అమ్మ నాన్నకి చెప్తే మా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేసారు.
హ్మ్.
మా అమ్మ కొంచెం అంత దూరం నుంచి ఉండగలుగుతుందో లేదా అని భయపడ్డది.
హ్మ్.
కానీ మా నాన్న కూడా నీ ఇష్టం బిడ్డ, ఎందుకంటే నీ లైఫ్ చేసుకునేది బతికేది లైఫ్ లీడ్ చేసేది నువ్వు, నీకు కంఫర్ట్, నీకు ఓకే అయితే పర్లేదురా నీ ఇష్టం అని చెప్పిండు.
అవును. నువ్వు. అవును.
సో చలో వెళ్దామని ఓ రోజు వెళ్ళినాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడినాం, ఓకే చేసుకున్నాం, మ్యారేజ్ చేసేసుకున్నా.
హ్మ్.
ఇప్పుడు హ్యాపీగానే ఉన్నా ప్రస్తుతం అయితే. ఒకటి అమ్మ నాన్న లేరనే లోటు తప్ప, కొడుకు ఒక కూతురు, ప్రస్తుతం అయితే పర్లేదు, మంచిగానే ఉన్నామన్న.
హ్మ్.